స్తుతి నీ కో నిన్ను స్తుతి నాది అందరూ కలిసి ఆరాధిద్దాం. నిన్ను అందరూ కలిసి పాడదాం. నీకే నీకే అవును ప్రభువా, నీ నీకే నీ మరణ యాతన అవును తండ్రి, నువ్వు భూమి మీదకి రాబట్టి మేము రక్షించబడ్డాం ప్రభువా. శ్రమ అందరు కలిసి నీకే ఆరాధన, నీకే నీకే గ్లోరీ, నీకే. అవును ప్రభువా, నాతో నీ ఒకటై విడిపోమేసయ్యా, నాతో నీతో నేను ఒకటై విడిపోమేసయ్యా, ఒకటయ్యున్నాము విడిపోమేసయ్యా.
మనం నిలబడి ఉండగా దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్యం చదువుకుందాం. రాజులు రెండవ గ్రంథము, రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం, రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఆరో వచనం వరకు వాక్యం చదువుకుందాం. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబో కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా, ఏలియా, యెహోవా నన్ను బేతేలుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు కనుక నువ్వు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణం చేసిరి. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నువ్వు ఎరుగుదువా అని ఎలీషా ఎలీషాను అడగగా అతడు నేను ఎరుగుదును, మీరు ఊరుకుండుడనెను. పిమ్మట ఏలియా ఎలీషా యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నువ్వు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు యెహోవా జీవముతో నీ జీవముతోడు నేను నిన్ను విడవననెను. కనుక వారిద్దరు యెరికోకు ప్రయాణం చేసిరి. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేను యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోనని నువ్వు ఎరుగుదువా అని ఎలీషాను అడగగా అతడు నేను ఎరుగుదును, మీరు ఊరుకుండుడనెను. అంతటి ఏలియా యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చినాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషా తనగా అతడు యెహోవా జీవముతో నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పిన గనుక వారిద్దరును ప్రయాణమై సాగి వెళ్ళిరి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ గనుడ, నీ పరిశుద్ధ నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు నాయనా. ఈ రాత్రికాలం మరొకసారి మరి మమ్మల్ని అందరినీ మీ శరీరాన్ని తిని రక్తం దాటడానికి సమకూర్చిన దాని నీ స్తోత్రాలు. ప్రభా, మాకు కావాల్సింది మీ వాక్యం, మీ క్రమం నాయన. మమ్మల్ని మీ వాక్యంలో మీ క్రమంలో నడిపించండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. ప్రభా, నీ వాక్యంతో పోషించండి, నీ వాక్యంతో జీవింపచేతండి. మేమందరం నాయన ఒట్టివారం మట్టివారం, కేవలంగా నాయన నీ కృప ద్వారా రక్షించబడిన వారం. మాలో ఏ మంచితనం లేదు నాయన. నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు కనుక మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. దేవా, వచ్చిన సహోదరి సహోదరులను కూడా మీ ఆత్మ అభిషేకించండి, దీవించండి, స్థిరపరచమని మా రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను, ఆమేన్. కూర్చోండి అందరు. దేవునికి స్తోత్రం. ఇది హల్లెలూయా, హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క సాయంకాల సమయంలో దేవుని యొక్క మరి వాక్యం నుంచి చదువుకున్న వాక్యం నుంచి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. దేవుని యొక్క వాక్యం జీవాన్నిచ్చేది, దేవుని వాక్యము బ్రతికించేది, ఆదరణ ఇచ్చేది, బలపరిచేది, మనల్ని ఆవులగట్లుగా తీసుకెళ్ళేది. మనిషి మాట కంటే దేవుని మాట శ్రేష్టమైంది. కనుకనే మనం ఎవరి మాట మనం వినాలి, ఎవరి మాట తీసుకోవాలంటే అది దేవుని యొక్క మాట అయితేనే తీసుకోవాలి. అది దేవుని యొక్క వాక్యం అయితే అది మనకు ఆశీర్వాదము, జీవాన్ని ఇస్తుంది. ఇక్కడ ఏలియా, ఎలీషా ఇద్దరున్నారు. దేవుడు ఏలియాను తీసుకొని వెళ్ళే సమయంలో మరి ఏలియా యొక్క స్థానములో దేవుడు ఏం చేశాడంటే ఎలీషాను, షాపాతు కుమారుడైన ఎలీషాను మరి నువ్వు అభిషేకించు, నీ స్థానంలో అతన్ని ప్రవక్తగా నేను నిర్ణయించి అని చెప్పినప్పుడు మరి వారు ఏలియా ఎలీషాను ఆ విధంగానే పిలిచారు. వాళ్ళిద్దరు కూడా ప్రయాణమై వెళ్తున్నారు. అర్థమైందా? వారు గిల్గాలు నుండి బేతేలుకు, యెరికోకు, అలాగనే యోర్దానికి వారు వెళ్తున్న సమయంలో మరి ఆయన ఏం మాట్లాడాడో మనం చదువుకున్నాం. దేవుని పిలిచిన సేవకుడైనా విశ్వాసైనా ఎలా ఉంటాడంటే చాలా గంభీరంగా ఉంటారు. ప్రవక్త అన్నాడు, దేవుడు పిలిచిన సేవకుడు కానీ, ఎలా ఈ మాట, విశ్వాసి కానీ ఎలా ఉంటారంటే గంభీరంగా ఉంటారు, బలమైన వారుగా ఉంటారు. అందరు చెప్పాలి రెండు చేతులు ఎత్తి. ఒక దేవుడు ఒక సేవకుడిని కానీ విశ్వాసిని కానీ పిలిచిన వారు ఎలా ఉంటారంటే గంభీరమైన వారుగాను బలమైన వారుగా ఉంటారు. అతను సేవకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు. ఏలియాను ఏ విధంగా అయితే దేవుడు నిలబెట్టాడు, ఎలీషా కూడా అంతే. ఏలియా ఏ విధంగా అయితే బలంగా ఉన్నాడో, గంభీరంగా ఉన్నాడో, ఎలీషా కూడా అంతే ఉన్నాడు. నువ్వు వెళ్ళంటే నేను వెళ్ళను, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు, నువ్వు వెళితే నేను ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను. చూడండి, ఇద్దరు. అలాగనే ఒక సేవకుడు, దేవుడు పిలిచిన సేవకుడు, అందరు కాదు, దేవుడు పిలిచిన సేవకుడు, దేవుడు ఎన్నుకున్న విశ్వాసి ఎలా ఉంటారంటే గంభీరంగా ఉంటారు, బలమైనగా ఉంటారు. వారు ఎప్పుడు కూడా తొట్టు, దాని ఏమంటారు, పిరికి వాళ్ళుగా ఉండరు. దేవుని విషయంలో రాజీ పడరు, వాక్య విషయంలో రాజీ పడరు, గంభీరముగా బలమైన వారు ఉంటారు. చూడండి, ఇంకా వ్యతిరేకత ఎంతైనా వ్యతిరేకతను వాళ్ళు లెక్క చేయరు. వాళ్ళకి ఎంత వ్యతిరేకత వచ్చినా, రెండోది వాళ్ళ జీవితాల్లో ఎంత వ్యతిరేకతను ఎదుర్కొన్నా వారు దాన్ని లెక్క చేయరు. వాళ్ళ జీవితంలో ఎంత వ్యతిరేకత రాని దాన్ని అసలు వాళ్ళు లెక్క లెక్క చేయరు. దేవుడు ఏం చెప్పాడో అదే చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏం చెప్పాడో అదే విధంగా వాళ్ళు చేస్తారు, నడుస్తారు. ఇక రెండోది, వ్యతిరేకత ఎంత వచ్చినా కానీ దానికి వెళ్ళి చూడరు. వాళ్ళకి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులైనా వాళ్ళు దేవుని కోసమే జీవిస్తారు. వాళ్ళు దేవుని మీదే ఆధారపడతారు, వాళ్ళు దేవుని కోసమే బ్రతుకుతారు. అందుకోసం వాళ్ళు ఎలా ఉంటారంటే గంభీరముగాను బలమైన వారు ఉంటారు. వ్యతిరేకతను ఎంతైనా లెక్క చేయరు.
మనము వ్యతిరేకత వచ్చినప్పుడు పడిపోకూడదు, వ్యతిరేకత వచ్చినప్పుడు కుంగిపోకూడదు. దేవుని వాక్య విషయంలో రాజీ పడకుండా నిలబడాలి. ఎందుకో తెలుసా? దేవుడు బలవంతుడు, దేవుడు శక్తివంతుడు. మనం ఆ బలము కలిగిన దేవుని మనం నమ్మితే మనం కూడా ఆ విధంగా నిలబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఏలియా ఎక్కడికి వెళితే ఎలీషా అక్కడికి వెళ్ళాడు. వద్దన్నాడు, మీ నువ్వు ఇక్కడ ఆగమంటే లేదు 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 లేదు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను కూడా వస్తాను. గిలగాల నుంచి వచ్చాడు, బేతేలుకు వచ్చాడు. బిలగాల బేతేలు అంటే దేవుని మందిరం, దేవుని మందిరానికి వచ్చాడు. అక్కడి నుంచి యెరికోకు వెళ్ళాడు, యెరికో నుంచి యెర్దానికి వెళ్ళాడు. అంటే చివరి యెర్దాన్ అనగా మరణం, మరణం దగ్గర కూడా వెళ్ళాడు ఆయన. హల్లెలూయా. మనం కూడా గిలగాల నుంచి బేతేలుకు వచ్చి యెరికోకు వచ్చి ఎక్కడికి వస్తాను? చివరికి మరణం దగ్గరికి రావాలి. మరణం దగ్గరకు వచ్చినా మనం భయపడకూడదు, మరణం ఎదుర్కొన్నా మనం దడవకూడదు, వెనకడగకూడదు. అది ఓడిపోయింది తప్ప మనం ఓడిపోవాలా. ఎందుకంటే జయశాలి ఆయన, మరణాన్ని ఓడించాడు ఆయన, సమాధిని ఓడించాడు ఆయన. భయపడాల్సిన అవసరం లేదు. కనుక మనము అంత గంభీరముగాను బలమైన వాళ్ళకు ఉండాలి. వ్యతిరేకత లెక్క చేయకూడదు. ఎంతైనా ఎన్ని శ్రమలు రాని, ఎన్ని ఆటుపోట్లు రాని, ఎంత భయంకరమైన పరిస్థితులు రాని మనం వాటికెళ్ళి చూడకూడదు, వాటిని చూసి భయపడకూడదు. అందుకోసం అన్నాడు, దేవుడు పిలిచిన సేవకుడు కానీ విశ్వాసి కానీ ఎలా ఉంటారంటే బలమైన వారుగాను గంభీరమైన వారు ఉంటారు. వ్యతిరేకతను లెక్క చేయరు. ప్రపంచమంతా త్రోసివేసిన వాళ్ళు దేవుని కొరకే జీవిస్తారు. అందరు చెప్దామా? వాస్తవమైనది, నిజమేనా? ప్రపంచమంతా త్రోసివేసిన, ఈరోజు నిన్ను నన్ను అందరూ త్రోసివేసిన, ఒకవేళ సంఘము త్రోసివేసిన, ఒకవేళ నీ సేవకుడు త్రోసివేసిన, బంధువులు త్రోసివేసిన, నీ కుటుంబం త్రోసివేసిన, నీ తండ్రి తల్లిదండ్రులు త్రోసివేసిన, నీ అన్నదమ్ములు త్రోసివేసిన, నీ భర్తని త్రోసివేసిన, నీ భార్యని త్రోసివేసిన, నీ కన్నబిడ్డలు త్రోసివేసిన వాళ్ళు లెక్క చేయరు. దేవునికి స్తోత్రం. వాళ్ళు దేవుని కొరకే జీవిస్తారు, దేవుని కొరకే బతుకుతారు. అది సార్, అలాంటి వాళ్ళు కావాలి దేవుడికి. అసలు దేవుడు ఎప్పుడు కూడా పిరికి వారిని పిలవడు, పిరికి వారిని పిలవడు, గుర్తుపెట్టుకో. రాజీ పడే వారిని పిలవడు. గంభీరమైన వాళ్ళు. అదే దేవుడి విషయంలో ఎలా ఉంటారంటే గంభీరమైన వాళ్ళు, బలమైన వారు. ఏదొచ్చినా కానీ లెక్క చేయరు. ప్రపంచం అంతా త్రోసి వేసినా కానీ లెక్క చేయరు. ఎవరేం త్రోసి వేసినా లెక్క చేయరు.
వాళ్ళు ఎందుకు తెలుసా? దేవుని కోసం జీవిస్తారు, దేవుని కోసం బ్రతుకుతారు. ఇంకా చూడండి వాళ్ళు ఎలా ఎలా ఉంటారు తెలుసా? విజయమైనను ఓటమైనను ఒకే రకంగా ఉంటారు. అందరూ చెప్పొచ్చు గట్టిగా, చెబుదామా గట్టిగా? వాస్తవమైనది. ఓడిపోయినా సరే విజయం వచ్చినా సరే అన్ని విషయాల్లో ఒకే విధంగా ఉంటారు వాళ్ళు. విజయం వచ్చినప్పుడు పొగ పొంగిపోరు, శ్రమ వచ్చినప్పుడు ఓటమి వచ్చి కుంగిపోరు. వారు అన్ని సమయాలు ఒకే రీతిగా ఉంటారు. ఓటమైనా సరే విజయమైనా సరే వాళ్ళు ఒకే రీతిగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు భయపడరు, వాళ్ళు గలిబిలి కారు, వాళ్ళు తొలకరు. అంతేనా? విజయమైన ఓటమైనా ఒకే విధంగా ఉంటూ జీవిస్తారు వాళ్ళు. ప్రభు కోసం బతుకుతారు వాళ్ళు, ప్రభు కోసం జీవిస్తారు వాళ్ళు, వాక్యం కోసం బతుకుతారు. ఏది కూడా వాళ్ళు లెక్క చేయరు. అన్ని అన్ని కాలాల్లో ఒకే రకంగా ఉంటారు. అందుకోసమే దేవుడు అలాంటి వాళ్ళని పిలుస్తాడు. దేవుడు ఎలాంటి వాళ్ళని పిలుస్తాడంటే ఇలాంటి వాళ్ళనే. మరి చురుకైన వాళ్ళని, తెలివిగల వాళ్ళని దేవుడు పిలిచాడా? అలాంటి వాళ్ళని ఎప్పుడు దేవుడు పిలవడు. చురుకైన వారిని, తెలివిగల వారిని ఆయన ఎప్పుడు పిలవడు. ఎందుకో తెలుసా? ఎందుకని పిలవడు ఆయన? పిలిస్తే ఆయనకే నేర్పుతారు వీళ్ళంతా. అర్థమైందా? షార్ప్ గల వాళ్ళు ఉంటారు చూడు, షార్ప్గా, అలాంటి వాళ్ళని అసలు దేవుడు పిలవడు. గొప్పవారిని దేవుడు పిలవడు. అలా పిలిస్తే యేసు ప్రభుకే బోధిస్తారట. ఎవరికి బోధిస్తారు? చూడండి ఒకడు అంటున్నాడు ఎంత షార్ప్గా ఉంటాడో. మరి నాయన, నీ తెలివి ఏంటికి పనికిరాదు, నీ జ్ఞానం ఏంటికి పనికిరాదు. దేవుడు ఎలాంటి వాళ్ళు పిలుస్తారంటే అమాయకుల్ని, కుడి ఎడమలకు తెలియని వాళ్ళు పిలుస్తాడు ఆయన. లోబడే వాళ్ళు పిలుస్తాడు ఆయన. ఆయనకు బోధించేవాళ్ళు పిలవడు. అసలు ఆయనకే బోధించేవాడు పిలిస్తే ఇంకా ఆయనకేంటి? చురుకైన వాళ్ళని, తెలియగల వాళ్ళని, గొప్ప వాళ్ళని దేవుడు ఎన్నడూ పిలవడు, వారితో వాక్యం చెప్పించడు, వాళ్ళని ఎన్నుకోడు ఆయన. ఎందుకో తెలుసా? ఒకవేళ అలాంటి వాళ్ళు పిలిస్తే వీళ్ళు ఏమంటారు తెలుసా? వీళ్ళందరినీ వదిలిపెట్టి నన్ను ఎందుకు పిలిచాడు తెలుసా? సహోదరుడా, నాకున్న జ్ఞానాన్ని బట్టి, నాకున్న మేధస్సును బట్టి, నాకున్న తెలివిని బట్టి, నాకున్న యుక్తిని బట్టి, నాలాగా ఎవరు మాట్లాడలేరు కాబట్టి అందరు మేము అందరూ వదిలిపెట్టి నన్ను పిలిచాడు.
నాయన నువ్వు అట్టట్టమనే, నువ్వు వద్దులైనా నాకు, నువ్వు నాకు అవసరం లేదు అని ఏమీ తెలియని వ్యక్తుల్ని, హలో, చదువు లేని వాళ్ళని, జ్ఞానం లేని వాళ్ళని, లోకంతో తృణీకరించబడిన వారిని, అర్థమైందా, అమాయకులని, మోటి వాళ్ళని, అలాంటి వాళ్ళు పిలుతాడు. అలాంటి వాళ్ళు పిలిచి ఆయన మలిసి ఆయన చెక్కి అప్పుడు ప్రపంచంలోకి పంపిస్తాడు. ఆయన వెళ్ళి సువార్త చేయమంటాడు. అప్పుడు వస్తారు వాళ్ళ రంగం మీదకి. అప్పుడు బోధిస్తారు వాళ్ళు. వాళ్ళు బోధిస్తే ఈ జ్ఞానులకు అర్థం కాదు, ఈ మేధావులకు అర్థం కాదు, ఈ తెలివి గల అర్థం కాదు, ఈ సురుకైన వాళ్ళకి అర్థం కాదు. హలో, విన్నారా? ఏంటి వీళ్ళకేమి చదువు లేదు కదా, వీళ్ళు అజ్ఞానులే కదా, వీళ్ళేంటి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళే మాట్లాడాల్సింది. ఎన్నుకుంది వాళ్ళనే, దేవుడు పిలిచింది వాళ్ళనే, వాళ్ళ ద్వారానే వాక్యం చెప్పించాడు. ఈ బైబిల్ కూడా రాసింది అలాంటి వాళ్ళతోనే. గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు, చేపలు పట్టేవారు, ఇజ్జలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు పిలిచాడు. ఒకవేళ ఇజ్జగల ఇజ్జగలిగిన వాళ్ళు పిలిచినా, ఒకవేళ జ్ఞానవంతులు పిలిచినా, వారి జ్ఞానానంత పక్కన పెట్టి వాళ్ళ విద్యనంత ఒలిసి ఖాళీ చేసి అప్పుడు ఆయన పరిశుద్ధాత్మ నింపి అప్పుడు వాడుకున్నాడు ఆయన. హల్లెలూయా. మేధావులు కాదు, తెలివిగల వాళ్ళు కాదు, విద్యావంతులు కాదు, గొప్ప వాళ్ళు కాదు. ఎందుకు పిలవడయ్యా? పిలిస్తే యేసుప్రభుగా బోధిస్తారు. ఒకళ్ళు చూడండి ఎట్లా Pastor గారికి Pastor గారికి పని చెబుతున్నాడు, ఫోన్లు చెప్తున్నాడు Pastor గారితో. ఒకసారి చూసి చూసి నేను అన్నా, ఇప్పుడు అడిగా ఒక సహోదరుని, ఇంతకు Pastor ఎవరు, నువ్వా నేనా అన్న. పల్లిగలుగుతాడు, నీ గురించి నేను చాలా కాలం చూస్తున్నాను, ఏ విషయమైనా ఫోన్ చేయమంటే నువ్వు చేయి Pastor గారు అంటాడు. అంటే చూడు ఎంత ఇత్తుపరుడు, ఎంత తెలియగలడు. Pastor చెప్పినప్పుడు చెప్పాలి, చేయాలి. ఏం సాధించావు చెప్పు, ఏం సాధిస్తాడు అతను? ఏం సాధించలేడు, ఏం సాధించలేడు అట్టడు. అందుకోసం దేవుడు వాడుకోడు అతన్ని. అలాంటి వాడిని ఎన్నుకోడు ఆయన. ఎందుకన్నా యుక్తిపరుడు. దేవుడు చెప్పాడు కదా, దేవుని పిల్లల కంటే లోక సంబంధాలు చాలా తెలివైన వారని చెప్పడా లేదా? వాక్యంలో చెప్పాడా లేదా? దేవుని పిల్లల కంటే యుగ సంబంధమైన వాళ్ళు చాలా చురుకైన వాళ్ళు. దేవుని పిల్లలకి ఏం తెలుసు పాపం? వాళ్ళు గొర్రెలు కాసుకునే వాళ్ళకి, పశువులు కాసుకునే వాళ్ళకి, చదువులేని వాళ్ళకి, చేపలు పట్టిన వాళ్ళకి వాళ్ళకేం తెలుసు?
వాళ్ళు ఒకటే తెలుసు, దేవుడు ఏం చెబితే అది చేస్తారు, దేవుని మాటకు లోబడతారు వాళ్ళు. కనుక ఎలాంటి వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడంటే ఏమీ తెలియని వాళ్ళని ఎన్నుకుంటాడు ఆయన. ఆయన మాటకు లోబడే వాళ్ళని ఎన్నుకుంటాడు ఆయన. వాళ్ళు అందుకోసమే ప్రపంచమంతా త్రోసివేసినా, అర్థమైందా? అలాగనే వాళ్ళు ఎలా ఉంటారు? గంభీరంగాను బలమైన వాళ్ళు ఉంటారు. వ్యతిరేకత వచ్చినా వారు లెక్క చేయరు. ప్రపంచమంతా త్రోసివేసినా దేవుని కొరకు జీవిస్తారు. విజయమైన ఓటమైనా ఒకే రకంగా ఉంటారు. అలాగనే వారు ప్రభు కోసం జీవిస్తారు, ప్రభు కోసం త్యాగం చేస్తారు. వారు వాక్యం ఏం చెబితే ఆ ప్రకారంగా జీవిస్తారు. దేవుని మహిమ కలుగును గాక. అందరూ చెబుతా గట్టిగా, రెండు చేతులు చెప్పు గట్టిగా హల్లెలూయా. అందుకోసమే గొప్ప వాళ్ళు పిలవడు ఆయన. ప్రవక్త అంటాడు, వాళ్ళు పిలిస్తే ప్రభుకే బోధిస్తారంట వాళ్ళు. ప్రభు ఇట్ట కాదు ప్రభు, అట్ట కాదు ప్రభు అని. అంత మేధావులు. అలాగని అక్కడక్కడ తగులుతుంటారు మనకి, అక్కడక్కడ సంఘాల్లో మనకు కనిపిస్తుంటారు అలాంటి బ్యాచ్. వాక్యానికి లోబడరు. సేవకుడు చెప్పింది వినరు, దేవుడు చెప్పింది వినరు. వాళ్ళ సొంత మనసుతో సొంత జ్ఞానంతో దేవుడికే బోధించాలని చూస్తారు. నువ్వు దేవుడికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన చెప్పింది నేను చాలు. అందరూ చెప్పాలి గట్టిగా. మనమే దేవుడికి ఏం నేర్పుతాం చెప్పు? మన జ్ఞానం ఎంత, మన బ్రతుకు ఎంత, మన జీవం ఎంత? ఆయన ద్వారా మనం వచ్చాం కానీ మన ద్వారా వచ్చింది ఆయన. ఆయన మనల్ని సృష్టించింది ఆయన, మన మనం మనం తీసుకొచ్చింది ఆయన ఈ లోకానికి, మనల్ని బతికించేది ఆయన, మనకు జీవాన్నిచ్చేది ఆయన, మనల్ని పోషించేది ఆయన. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఎవరు మాట వినాలి? ఎవరికి లోబడాలి? ప్రభువుకు లోబడాలి. ఆయన చెప్పిన ప్రకారంగా చేయాలి. కనుక సహోదరి సహోదరుల సంఘమా, ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుని పిల్లలు ఎలాంటి వాళ్ళు చెబుతున్నాడు ఆయన. దేవుని సేవకుడైనా విశ్వాస అయినా ఎలా ఉంటారంటే వాళ్ళు గంభీరమైన వాళ్ళుగాను బలమైన వాళ్ళు ఉంటారు. వ్యతిరేకతని లెక్క చేయరు. అర్థమైందా? సో లోకమంతా త్రోసేసిన దేవుని కోసం జీవిస్తారు. ఓటమైన విజయమైన ఒకే రకంగా ఉంటారు, ఒకే రకంగా జీవిస్తారు. కనుక అలాంటి వాళ్ళనే దేవుడు ఎన్నుకొని దేవుడు పిలిచి వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్తారు గట్టిగా హల్లెలూయా.
మనకు తెలియాలి. అందుకోసం ఏలియా అంటే ఎలీషా వెళ్ళాడు, ఏలియా అంటే ఎలీషా వెళ్ళాడు. సేవకుడు కానీ విశ్వాసం కానీ అలాగనే ఉంటారు వాళ్ళు. వారు దేవుణ్ణి దే దేవుణ్ణి తప్ప, దేవుని వాక్యం తప్ప దేన్ని కూడా వాళ్ళు లెక్క చేయరు. దేవుడు ఏం చెబితే దాని ప్రకారంగా జీవిస్తారు. కనుక అలాంటి వారిని దేవుడు పిలుస్తాడు తప్ప మేధావుల్ని, జ్ఞానవంతుల్ని, తెలివిగల వారిని, గొప్ప వాళ్ళని ఆయన పిలవడు. అందుకోసం ఒకవేళ గొప్ప వాళ్ళని పిలిస్తే దేవుడికి వాళ్ళే వాళ్ళు బోధిస్తారంట ఆయనకే. అందుకోసమే అలాంటి వాళ్ళని పక్కన పెట్టి ఎన్నికలైన వాళ్ళని, త్రోసివేయబడిన వారిని, అజ్ఞానుల్ని, లోకంలో ఎర్రి వారిని దేవుడు ఎన్నుకొని వాళ్ళ ద్వారా ప్రపంచానికి సువార్తను అందిస్తున్నాడు, సువార్తను ప్రకటిస్తున్నాడు. వాళ్ళ ద్వారా అనేక మందిని రక్షణలోకి తీసుకొని వస్తున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. హల్లెలూయా.